దేవునికి పూజ చేసి నైవేద్యం వండి మంచిగా దీపం ముట్టించి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరొత్తులు ముట్టించి ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత తలుపు మూసేస్తాం. మూసేస్తే దేవుడు అందులోనే ఉన్నాడు. మనం ఇప్పుడు ఏం చేసినా దేవుడు చూడడు అనే భావనలో ఉంటాడు. దేవుడు ఎక్కడో లేడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త మనలోనే ఉన్నాడు. నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు, ప్రతి ఒక్క జీవిలో ఉన్నాడు. ఆయన సర్వవ్యాపి, ఈ ప్రపంచమంతా ఉన్నాడు. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఈ సృష్టి అంతటా ఉన్నాడు. చెట్టులోన, ఒక పువ్వులోన, ఒక పురుగులోన, ఒక పాములోన, కోతిలోన, ప్రతి జీవిలోన ఉన్నాడు. ఈ ఖాళీ స్థలంలో కూడా ఆయనే ఉన్నాడు. ఆయన ఎక్కడ లేడు? ఎక్కడ దాకానే ఎందుకు, మనలోనే ఉన్నాడు. మనలోనే ఉండి మనం చేసేదంతా చూస్తున్నాడు. ఈ జ్ఞానము ధ్యానం చేసినప్పుడే వస్తుంది. కాబట్టి మనం సత్యంలో జీవిస్తాము, ఒకరిని బాధ పెట్టము, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు. ఇంకొక వ్యక్తి వల్ల మనం ఇబ్బంది పడ్డా పర్వాలేదు, కానీ మన వల్ల ఇంకొక వ్యక్తి ఇబ్బంది పడకూడదు, ఇంకొక జీవి ఇబ్బంది పడకూడదు. ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఈ జ్ఞానం తెలుసుకోవాలని అంటే ధ్యానం చేస్తేనే ఈ జ్ఞానం వస్తుంది. ధ్యానం చేయకపోతే ఈ జ్ఞానం అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకోండి. మీకోసం మీరు ధ్యానం చేసుకోండి, నా కోసం కాదు, లావణ్య మేడంకు కోసం కాదు. ఈ ఇంటోళ్ళు ఎవరో, ఇంటమ్మా, నీ పేరేందమ్మా? ఈ నవ్య మేడం కోసం కాదు, మీ అందరి కోసం మీరు చేసుకోండి. టైం లేదు, టైం లేదు అని అంటాము. ఆ దైవం మనకు రోజు 24 గంటల టైం ఇచ్చింది. ఇక్కడ వదిలిపెట్టిపోయే దానికోసమే 24 గంటలు శ్రమ పడుతున్నాం మనం. మనతో నచ్చేది ఆత్మజ్ఞానము. దీనికోసం మనం ఏం చేయడం లేదు. పుణ్యకర్మ, పాపకర్మ, ఏ కర్మ చేసినా జన్మ తీసుకొని అనుభవించడమే. ఈ ఆత్మతో నచ్చేది ఒకటే, ఈ ఆత్మజ్ఞానము. వందల జన్మల నుంచి వస్తుంది. మనము మన తండ్రి దగ్గరకు పోయేంత వరకు ఈ ఆత్మజ్ఞానం మనతోనే వస్తుంది. ఈ ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలంటే ధ్యానం చేయాలి. మనతో నచ్చే దానికోసం మనం చెయ్యాలా వద్దా? ఇక్కడ బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకుంటాం మనం, ఇక్కడే వదిలిపెట్టిపోతాం. కొట్టవతామా?
ఎన్ని బంగ్లాలున్నా కొంటవోము, ఎన్ని కార్లున్నా కొంటవోము, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా కొంటవోము, ఎన్ని కిలోల బంగారం ఉన్నా మనం తీసుకెళ్ళము. ఈ ఆత్మజ్ఞానం ఒక్కటే మనతోనొస్తుంది. ఈ ఆత్మజ్ఞానం ఎక్కడిది నాకు? ఈ జన్మది ఏమి కాదు. ఈ ఆత్మజ్ఞానం నేను సాధన చేస్తున్నా కాబట్టి ఈ ఆత్మజ్ఞానం నా నుండి బయటకు వస్తుంది. నాకు ఒక్కదానికే కాదు, మీ అందరికి కూడా వందల జన్మల నుండి మీరు పొందిన ఆత్మజ్ఞానం మీ లోపల ఉన్నది. దాన్ని బయటకు తీసుకోవడం మీ చేతిలోనే ఉన్నది. ప్రతి ఒక్క వ్యక్తి లోపల జ్ఞాన భాండాగారము ఇక్కడ నిక్షిప్తమై ఉంటుంది హృదయం లోపల. ఈ జ్ఞాన భాండాగారాన్ని బయటకు తీసుకోవడం మన చేతిలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరిని ధ్యానం చేసుకుందాం, అద్భుతంగా జ్ఞానాన్ని పెంచుకుందాం, మన కర్మల్ని తొలగించుకుందాం, రోగాలు లేని, దుఃఖము లేని ఆనందమయమైన జీవితాన్ని జీవించాలి. మనం భూమి మీదకి ఏడవడానికి రాలేదు, అనుభవాలు పొందడానికి, ఆనందమయమైన జీవితాన్ని జీవించడానికి వచ్చినాము. ఇది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకున్న జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. నేను అనుకున్నా చిన్నప్పుడు నా గోలు మోక్షాన్ని పొందాలి అనే గోలు నాది, తపస్సు చేయాలనే గోలు. పెళ్ళయింది, భర్త, పిల్లలు, సంసారం. నేను వెళ్ళలేను హిమాలయాలకు, ఆశ్రమాలకు వెళ్ళలేను, నేను చేసుకోలేను, నేను పొందలేను, ఈ జన్మకి ఇంతే అనుకున్న నాకు మన పత్రిజీ సంసారంలో నిర్వాణము అనని బంధాలలో ఉంటూ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ సాధన చేసుకొని మోక్షాన్ని పొందే అవకాశాన్ని మనకు అందించింది. ఇంత మంచి అవకాశాన్ని మనకు పత్రిజీ అందిస్తే అందుకోకపోతే మనంత మూర్ఖులు ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఆ జ్ఞానాన్ని అందుకొని మన ఆత్మ ఎదిగి మనము మోక్షాన్ని పొందాలి, మన తండ్రి దగ్గరికి పోవాలి. ఈ స్పిరిచువల్ సైంటిస్టులు కనుగొన్నది ఏందని అంటే ద్వాపర యుగం నుంచి ఈ ఆత్మలు ఏందనంటే భూమి మీదకి రావడము, తినడము, తాగడము, ఎంజాయ్ చేయడము, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడము, వెళ్ళిపోవడం, మళ్ళీ భూమి మీదకి రావడం, మళ్ళీ అదే పని చేయడం. ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ తిరుగుతూ ఇంకా శైశవాత్మలుగానే ఉన్నారట. ఆత్మ ఎదగలేదు, పుట్టిన బాలాత్మగానే ఉన్నాడట. ఒక ముసలైన అయినా కానీ ఆత్మ ఎదగలే, ముసలైన అయినా శైశవాత్మనే. ఎన్ని జన్మలు తీసుకున్నా శైశవాత్మగానే ఉన్నారట. కొన్ని కోట్ల ఆత్మలు శైశవాత్మలుగా ఉన్నాయట, ఆత్మలు ఎదగలేదట. మన తాతల తండ్రుల నుంచి జరుగుతున్నది ఏంటనంటే.